ఫేక్ ఆడియో క్లిప్స్తో తనపై దుష్ప్రచారం చేస్తున్న వైసీపీ పెయిడ్ బ్యాచ్లకు వార్నింగ్ ఇచ్చాడు రీసెంట్గా ట్రోల్ అవుతున్న కిరణ్ రాయల్. నేను పారిపోయే రకం కాదు, మీలా చిల్లర రకం కూడా కాదంటూ ఏ విషయమైనా నేను కోర్టులో తేల్చుకుంటానని వార్నింగ్ ఇచ్చాడు. నా దగ్గర కూడా మీ సీక్రెట్స్ పై ఆధారాలు ఉన్నాయంటూ బెదిరించాడు. అవన్నీ మీలా ఫేక్ ఆడియోలతో సోషల్ మీడియాలో కాకుండా న్యాయస్థానంలో బయట పెడతానని ఖరాఖండిగా తేల్చి చెప్పాడు.
ఏదో వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు ఆ పేటీఎం డాగులు పాపం బాగా తెగ కష్టపడుతున్నారు నా కోసం, నన్ను దుష్ప్రచారం చేయడానికి. పారిపోయినాడు కిరణ్, పరారీలో ఉన్నాడు. నేను ఎక్కడ పారిపోలేదురా బాబు, పరారీలో లేను. నాకు పనులు ఉంటాయి కదా, పనులు చూసుకోవాలి కదా. మీలాగా మీ నాయకుల్లాగా మేము లక్ష కోట్లు దోచేసు, మీలాగా స్కాములు స్కీమ్స్ చేయలేదు కదా. మేము కూడా డబ్బులు దాచిపెట్టడానికి ఏదో పనుల మీద తిరుగుతున్నా. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు ఏదైతే ఆడియోలని అవన్నీ ఇవన్నీ చెప్పి మీరు పుచ్చుక పుకార్లు చేస్తున్నారో ఇవన్నీ కూడా ఆల్రెడీ న్యాయస్థానాన్ని సబ్మిట్ చేస్తా, అన్ని కోర్టుకి వెళ్ళిపోయినా ఇంక అన్ని కోర్టులో తెలుసుకుంటాం. మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, సంభాషణలన్నీ కూడా వాస్తవాలు కాదు. మీరు అన్ని వాస్తవాలు అనుకొని ప్రచారం చేయడం కూడా కరెక్ట్ కాదు. అన్నీ కూడా కోర్టులో ఉంది, న్యాయస్థానంలో అందరూ న్యాయం జరుగుతుంది. అట్ ఎ టైం నా దగ్గర కొన్ని సంభాషణలు ఉన్నాయి, నేను అవన్నీ న్యాయస్థానం వినిపిస్తా. ఇలా సోషల్ మీడియాలో పెట్టే చిల్లరగాడుగా నేను న్యాయస్థానం ముందు ఆల్రెడీ సబ్మిట్ చేస్తాను. నా దగ్గర ఎవిడెన్స్ అన్ని కూడా అన్ని వెయిట్ అండ్ సీ ఏం జరుగుతుందో చూడాలి మీరు. అవసరం ఉంది కదా పాపం పేటీఎం డాగ్గాలకి ఇంకేమైనా ఉంటే పెట్టండి ఆడియోలో, త్వరగా పెడితే అవి కూడా వేస్తా అక్కడ. లేట్ చేయొద్దండి, వెయిట్ చేస్తున్నా.
ఏదైతేనేం కిరణ్ దగ్గర పెయిడ్ బ్యాచ్కు సంబంధించి ఏ సీక్రెట్స్ ఉన్నాయనుకుంటున్నారో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మైత్రి మీడియాను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.